హలో, flax seed gel ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఒక బౌల్ పెట్టుకుని అందులో ఒక కప్పు ఫ్లాక్స్ సీడ్స్కి నాలుగు కప్పులు వాటర్ యాడ్ చేసుకుని బాయిల్ చేసుకోవాలి. ఇలా వాటర్ బాయిల్ అవుతూ ఉన్న టైంలో ఫ్లాక్స్ సీడ్స్ యాడ్ చేసుకున్నాం. నేను ఇక్కడ ఒక ఉల్లిపాయ కూడా యాడ్ చేసుకుంటున్నాను. చిన్న ఉల్లిపాయలు అయితే మంచిగా ఉంటుంది. ఇది టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు బాయిల్ అయిన తర్వాత స్టవ్ ఆపుకోవాలి. ఇప్పుడు దీన్ని ఫిల్టర్ చేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే ఫిల్టర్ చేసుకోవాలి, లేదంటే ఆ జెల్ చిక్కబడిపోయి ఫిల్టర్ కాదు. చూడండి, అలా మంచి జెల్ ఫామ్ అవుతుంది. ఇప్పుడు ఈ జెల్ చల్లారిన తర్వాత మన హెయిర్కి అప్లై చేసుకోవడానికి వీలవుతుంది. ఇప్పుడు మీకు ఒక టిప్ చెప్తాను చూడండి. కొంతమందికి జెల్స్, ఆయిల్స్ చల్లని వాతావరణంలో అప్లై చేసుకున్నప్పుడు హెడేక్స్, కోల్డ్ రావడానికి అవకాశం ఉంటుంది. అలాంటప్పుడు దీన్ని మనం ఎలా వేడి చేసుకుని పెట్టుకోవాలో చూద్దాం. ఇలా ఒక బాండి పెట్టుకుని అందులో వాటర్ బాయిల్ అయిన తర్వాత ఏ ప్రోడక్ట్ అయితే మన హెయిర్కి యూజ్ చేయాలనుకుంటున్నామో దాన్ని ఒక కప్పులో ఇలా తీసుకుని ఈ మరుగుతున్న వాటర్లో పెట్టాలి. చెక్ చేసుకోండి, గోరువెచ్చన అయిన తర్వాత తీసి ఇలా తలకి అప్లై చేసుకోవచ్చు. దీనివల్ల హెడేక్స్ లాంటివి రావు. దీన్ని డబుల్ బాయిలింగ్ మెథడ్ అని అంటాం. ఇప్పుడు హెయిర్కి జెల్ ఎలా అప్లై చేయాలో చూద్దాం. ఇలా ఒక బౌల్లో జెల్ తీసుకుని ఫస్ట్ స్కాల్ప్కి అంతా అప్లై చేసుకోవాలి. ఈ ఫ్లాక్స్ సీడ్స్లో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అనేటివి ఉంటాయి. ఇవి మన ఊడిపోయిన జుట్టు తిరిగి రీగ్రోత్ కావడానికి ఉపయోగపడుతుంది. అలాగే జుట్టు సిల్క్ అండ్ షైనీగా రావడానికి కూడా యూజ్ అవుతుంది జెల్.
Flax seeds gel natural conditioner లాగా కూడా యూజ్ అవుతుంది. ఇది రెగ్యులర్ బేసిస్లో యూజ్ చేసుకోవడం వల్ల మంచి షైనీ తెలుస్తుంది. టూ త్రీ టైమ్స్కి మనకి రిజల్ట్ అనేది తెలుస్తుంది. దీంతోపాటు మనం ఉల్లిపాయ యాడ్ చేయడం వల్ల ఆ ఉల్లిపాయలో కూడా సల్ఫర్ ఉంటుంది. ఈ ఉల్లిపాయ కూడా రీగ్రోత్ త్వరగా రావడానికి యూజ్ అవుతుంది. అలాగే ఆ సల్ఫర్ హెడ్ మీద ఉన్న చిన్న చిన్న డాండ్రఫ్ లాంటివి తగ్గడానికి కూడా యూజ్ అవుతుంది. ఇలా జెల్ మొత్తం అప్లై చేసుకోవాలి. హెయిర్ పార్టీషన్ లాగా చేసుకుని రూట్ నుంచి టిప్స్ వరకు చూడండి, అలా టిప్స్ వరకు బాగా అలా అప్లై చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ జుట్టు అలా బ్యాండ్ పెట్టేసి హాఫ్ అన్ అవర్ తర్వాత మీకు ఇష్టమైన షాంపూతోటి హెయిర్ వాష్ చేసుకోవచ్చు. మొత్తం హెయిర్ అంతా అలా.